అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ప్రియ సహోదరీ సహోదరులారా, ఈరోజు మనకు ఒక హృదయస్పర్శకమైన విషయం గురించి చర్చ చేద్దాం. మహానుభావుడైన నబీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మనకు బోధించినది అల్లాహు తఆలా చాలా వేగంగా శిక్షించే రెండు గంభీరమైన తప్పుల గురించి. ఈ తప్పులను మన రోజువారీ జీవితంలో ఎలా నివారించాలి అని మనం కలిసి ఆలోచిద్దాం. నేను దీన్ని రెండు ముఖ్యమైన భాగాలుగా వివరిస్తాను, ఉదాహరణలతో, అలా మనకు సులభంగా అర్థమవుతుంది. ప్రియులారా, అన్యాయమంటే మరొకరితో న్యాయరహితంగా ప్రవర్తించడం. ఉదాహరణకు, ఎవరినైనా అబద్ధం చెప్పి అవమానించడం, వారి జీవితాన్ని నాశనం చేయడానికి నకిలీ ఆరోపణలు చేయడం లేదా అనవసరంగా చట్టపరమైన సమస్యలు సృష్టించడం, ఇవన్నీ అన్యాయం రూపాలు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించినది ఇటువంటి చర్యలకు అల్లాహు వేగంగా శిక్ష ఇస్తాడు అని. ఎందుకు? కారణం, ఇది మరొక మనిషి హక్కులను ఉల్లంఘిస్తుంది, అల్లాహు న్యాయాన్ని సవాలు చేస్తుంది. మనకు ఒక నిజ జీవిత ఉదాహరణ చూద్దాం. ఒక స్నేహితుని గురించి సోషల్ మీడియాలో అబద్ధం ప్రచారం చేయడం. ఇది అతని ఉద్యోగం లేదా సంబంధాలను కోల్పోయేలా చేయవచ్చు. అల్లాహు చెబుతాడు, మీరు అన్యాయం చేయకండి, అన్యాయానికి గురికాకండి. ఖురాన్. కాబట్టి మన మాటలు మరియు చర్యలు ఎల్లప్పుడూ న్యాయయుతంగా ఉండాలి. ఇది మనల్ని అల్లాహు కోపం నుండి రక్షిస్తుంది. ఇప్పుడు రెండవ విషయం, కుటుంబ సంబంధాలను తెంచుకోవడం. మన రక్త సంబంధికులైన అమ్మ, నాన్న, సోదరులు, అత్త, మామ మొదలైన వారితో గొడవపడి ఉండడం అల్లాహుకు అసలు ఇష్టం లేదు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, కుటుంబ సంబంధాలను కాపాడేవానికి అల్లాహు ఆయుషు మరియు ఆశీర్వాదాలు ఇస్తాడు, కాని తెంచుకునేవానికి శిక్ష వేగంగా వస్తుంది. ఒక ప్రసిద్ధ హదీస్ ఉదాహరణ, అబూ హురైరా రలియల్లాహు అన్హు చెప్పినది. ఒక సభలో నబీ చెప్పారు, కుటుంబంతో గొడవపడిన వారు లేచి వెళ్ళండి, ఎందుకంటే వారు ఉన్న చోట అల్లాహు రహ్మత్ దిగదు. అప్పుడు ఒక యువకుడు లేచి తన అత్తతో ఉన్న గొడవను తీర్చివస్తాడు. ఇది చూపించేది సహనం మరియు ప్రేమతో సంబంధాలను మళ్లీ స్థాపించవచ్చు అని. ప్రియులారా, రమజాన్ వంటి పవిత్ర కాలాల్లో ఇది ప్రత్యేకంగా శ్రద్ధించండి. గొడవపడిన కుటుంబ సభ్యులను పిలిచి, నాన్న, అమ్మ, క్షమించండి అని చెప్పండి. ఇది మన హృదయాలను ప్రేమతో నింపుతుంది, అల్లాహు ఆశీర్వాదం లభిస్తుంది. సహోదరీ సహోదరులారా, అన్యాయం మరియు కుటుంబ సంబంధ విచ్ఛేదాన్ని నివారించి ప్రేమతో మరియు న్యాయంతో జీవించండి. అల్లాహు తఆలా మనందరినీ తన రహ్మత్తో చుట్టుముట్టి నిలబెట్టనివ్వండి. జజాకల్లాహు ఖైరన్.